హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 7వ తారీఖు 12వ నెల 2024 సంవత్సరం. ఈరోజైతే నిన్నటికన్నా కూడా రేట్ అయితే పెరగడం అయితే జరిగింది. అనంతపురం మార్కెట్లో రేటు పెరగడానికి కారణం బెంగళూరు మార్కెట్లో రేట్ అనేది పెరగడం అయితే జరిగింది కాబట్టి ఇక్కడ కూడా రేట్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి మొత్తం 30 టన్నులు చెన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక బాగలేని కాయలు అంటే తెలుసు కదా మనకు, మంగు, గార, జాలి లాంటి కాయలు వచ్చేసి ఈరోజు 20,000 నుంచి స్టార్ట్ అయింది. టాప్ రేట్ వచ్చేసి 24,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది వేయడం అయితే జరిగింది. ఇక బాగున్న కాయల విషయానికి వస్తే ఈరోజు 25,000 రూపాయలతో నుంచి స్టార్ట్ అయింది. టాప్ రేట్ వచ్చేసి 39-40 వేల వరకు కూడా ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. రేపు ఆదివారం కాబట్టి సెలవు ఉంటుంది. సోమవారం అయితే కాయలు ఎక్కువ రావచ్చు అని అంటున్నారు. ఎందుకంటే నిన్న ఈరోజు రేట్ అయితే పోవడం అయితే జరిగింది కాబట్టి సోమవారం రోజు ఎక్కువగా కాయలు అయితే రావచ్చని మార్కెట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక సోమవారం ఎంత రేటు పోతాయి అన్నది సోమవారం రోజు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే మనకి బెంగళూరు మార్కెట్ రైజింగ్లో ఉందన్నారు కాబట్టి ఇక్కడ అనంతపురం మార్కెట్లో కూడా రేట్ అనేది పోవడం అయితే జరగచ్చు. పల్లెల్లో కూడా కాయలు రేటు పెట్టి కొంటున్నారు తోటల దగ్గర. రీసెంట్గా ఒక హాఫ్ టన్ కాయలే 30,000తో కొనడం అయితే జరిగింది. కాబట్టి రేట్ అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి రైజింగ్లో ఉంది. చూద్దాం ఇంకా సోమవారం ఎలా పోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.